విశాఖను హరితవనంగా తీర్చిదిద్దుదాం, సహకరించండి. ఎకో వైజాగ్ ను జయప్రదం చేయండి. సోమవారం సాయంత్రం వరకు జరిగే ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయండి. జియ్యాని శ్రీధర్, డిప్యూటీ మేయర్, జీవీఎంసీ. విశాఖను హరితవనంగా తీర్చిదిద్దుదాం, సహకరించండి అని జీవీఎంసీ డిప్యూటీ మేయర్ జియ్యాని శ్రీధర్ పిలుపునిచ్చారు. ఆదివారం ఉదయం రెండవ రోజు మురళీనగర్లోని ఎస్ఎస్ ఫంక్షన్ హాల్లో మురళీనగర్ గార్డెనర్స్ నిర్వహించిన ఆర్ట్ అండ్ మినియేచర్ ఎగ్జిబిషన్, ఇంటి దగ్గరే కూరగాయలు పండించుకోవడం అనే అంశాల మీద కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ ప్రతి విద్యార్థి పర్యావరణ హితంగా జీవించేలా కృషి చేస్తున్న వారందరినీ అభినందించారు. మురళీనగర్లోని గార్డెనర్స్ నిర్దిష్టమైన విధానంలో పచ్చదనాన్ని పెంపొందించేందుకు చేస్తున్న కృషి అభినందనీయమన్నారు. ప్రధానంగా పంజాబ్ నేషనల్ బ్యాంక్ విశ్రాంత manager Uday Bhaskar arts, G Ramadevi professional miniature artist తయారు చేసిన మినియేచర్స్ ప్రతి ఒక్కరిని ఆకర్షితులను చేస్తున్నాయన్నారు. అలాగే ఎగ్జిబిషన్ నిర్వహిస్తున్న హాల్ పై భాగంలో సరిత చిన్న స్థలంలో అత్యధికంగా పెంచుతున్న కూరగాయ మొక్కలు, ఆకుకూరలు ప్రతి ఒక్కరికి అవగాహన కలిగించేందుకు అనువుగా ఉన్నాయన్నారు. విశాఖ నగరం అంతా ఇళ్ల వద్ద వ్యవసాయం చేసుకునేందుకు తమ వంతు సహకారం అందిస్తామన్నారు. విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొన్న అభినందనీయమన్నారు. ఐదవ తేదీ సాయంత్రం వరకు జరిగే ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ తరలివచ్చి చూడాలని కోరారు. ప్రధానంగా విద్యాశాఖ అధికారులు, జీవీఎంసీ సిబ్బంది, అధికారులు వీక్షించాలని కోరారు. G V M C commissioner C M Saikanth Varma, mayor Golagani Hari Venkata Kumari తాను ఎకో వైజాగ్ కోసం నిరంతర కృషి చేస్తున్నామన్నారు.
నమస్కారం. ఈరోజు మురళీనగర్ ప్రాంతంలో మరి రమాదేవి గారు, సరతి గారు, ఉదయ భాస్కర్ గారు ఒక్కొక్క కాన్సెప్ట్ మరి చిన్నపిల్లలు చేతివృత్తులతో మట్టి సామాన్లు కానీ, టాయ్స్ కానీ, చాక్లెట్స్ కానీ, మరి ఆర్ట్ గ్యాలరీ కానీ, ఇళ్లల్లోనే ఇంటి టెర్రస్ మీద వ్యవసాయం చేసేటట్టుగా టమాటా కానీ, చిక్కుడుకాయ కానీ, కాకరకాయ కానీ, రోజు తినే వెజిటబుల్స్ అన్నీ కూడా అరటి మొక్కలతో సైతం తమలపాకులు కానీ, గ్రేప్స్ కానీ చూస్తే చాలా బాగా ఫస్ట్ టైం నేను విజిట్ చేయడం. మరి యొక్క కార్యాచరణ చాలా బాగుంది. మరి లేడీస్ వింగ్ అంతా కూడా ఈ ప్రాంతంలో మంచి ఇంట్రెస్ట్తో చేస్తూ ఉన్నారు. గ్రేటర్ విశాఖపట్నంలో మరి అందరూ అన్ని కాలనీస్లో కూడా అవేర్నెస్ తీసుకొచ్చి మరి జీవీఎంసీ కమిషనర్ గారు కానీ, మేయర్ గారు కానీ, నేను కానీ అందరం కూడా ఒక దీని మీద ఒక మీటింగ్ పెట్టుకొని మన అన్ని కాలనీస్లో కూడా మేడల మీద మరి వచ్చే సమ్మర్లో పక్షులు ఏవైతే ఉన్నాయో పావురాలు కానీ, పిచ్చుకలు కానీ, కాకులు కానీ వాటర్ బౌల్స్ పెట్టి మే మేడ మీద, టెర్రస్ మీద వాటి ప్రాణ రక్షణ కోసం మనందరం కూడా తయారయ్యి అందరూ కూడా మంచి అవేర్నెస్ తీసుకురావడానికి మేము అందరం కూడా ప్రయత్నం చేస్తామని, అదేవిధంగా జీవీఎన్ జీవీఎంసీ నుంచి ఎటువంటి సపోర్ట్ కావాలన్నా మరి మేము అందుబాటులో ఉంటామని తెలియజేస్తూ, మరి మనందరికీ తెలుసు విశాఖ నగరం గతంలో స్వచ్ఛ భారత్ సర్వేక్షణలో నెంబర్ నైన్త్ ప్లేస్లో ఉంటే ఇప్పుడు ఫోర్త్ ప్లేస్కి వచ్చాం. గతంలో కూడా ఫోర్త్ ప్లేస్కి వచ్చాం. ఎకో వైజాగ్ ప్లాస్టిక్ రహిత నగరంగా, పర్యావరణ రహితంగా విశాఖ నగరాన్ని గ్రీన్ సిటీగా ప్రపంచ చరిత్ర పటంలో విశాఖపట్నానికి ప్రత్యేక గుర్తింపు ఉండేటట్టుగా మనందరం కూడా ప్రయత్నం చేద్దామని. మరి ఇండోర్ స్టేట్ ఎప్పుడు కూడా నెంబర్ వన్ స్థానంలో ఉంటుంది. మరి వచ్చే సీజన్లో నెంబర్ వన్ స్థానం విశాఖపట్నం తీసుకెళ్ళడానికి మనందరం కూడా కృషి చేయాలని, మరి మంచి మొక్కలు పెంచి పర్యావరణ నగరంగా విశాఖ నగరాన్ని మంచి పేరు వచ్చే విధంగా మనందరం కూడా తయారవ్వాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
నేను doctor V Hema Shailaja, I O C L chair professor, environmental department from Andhra University. ఇక్కడ ము- మురళీనగర్ గార్డెనర్స్ గ్రూప్ వాళ్ళు ఆ, చేస్తున్నటువంటి programme miniature art, wealth out of waste art gallery and terrace gardening ఏదైతే ప్రోగ్రామ్ ఎన్వైర్న్మెంటల్ అవేర్నెస్ గురించి పబ్లిక్ ఓపెన్ చేశారో, నిజంగా చాలా నాలెడ్జబుల్ సెషన్స్ ఉన్నాయి. పిల్లల్ని, స్కూల్ పిల్లల్ని పిలిచి వాళ్ళకి అవేర్నెస్ ఇచ్చి మాట్లాడి వాళ్ళు ఇనిషియేషన్ని మొదలుపెట్టారు. ఈ- ఇంత పొల్యూషన్ ఎక్కువ అయిపోతున్న ఈ రోజుల్లో, ఈ డెకేడ్లో మనకి ఏంటంటే కార్బన్ ఫుట్ ప్రింట్ చాలా పెరిగిపోయింది. వెహికులర్ పొల్యూషన్ వల్ల కానీ, ఇండస్ట్రియల్ పొల్యూషన్ వల్ల కానీ మనకి చాలా పెరిగిపోయి పిల్లల నుంచి పెద్దోళ్ళ వరకు ఆస్తమాలు, ఊ- ఊపిరితిత్తులకు సం- ఆ, సంబంధించిన సమస్యలు ఇవన్నీ ఎక్కువైపోవడం వల్ల ఏంటంటే ఆక్సిజన్ లెవెల్స్ కూడా అట్మాస్ఫియర్లో చాలా తక్కువ అయిపోవడం వల్ల మన పరిసర ప్రాంతాల్లోనే ఈ మొక్కలు పెట్టుకోవడం ఒకటి ఆక్సిజన్ని పెంపొందించడానికి ఉపయోగపడుతూనే మన ఆ, మన ఇంట్లోనే మనం ఏదైతే ఫుడ్ తీసుకుంటామో వాటికి సంబంధించి కాయగూరలు, రకరకాల కాయగూరలు మనమే పెంచుకోవచ్చు. ఇక్కడ చూసినట్లయితే మీరు ఇక్కడ వర్టికల్ గార్డెనింగ్ కాన్సెప్ట్లోని ఏదైతే చిన్న స్థలం ఉందో ఆ స్థలాన్ని మల్టిప్లై చేసుకుంటూ ఎక్కువ మొక్కలు పెంచే విధంగా ఇక్కడ సరిత గారు గార్డెనరు ఆ, చాలా ఇనిషియేట్ ఇనిషియేషన్ తీసుకొని ఇలాంటివన్నీ హోస్ట్ చేస్తూ బాగా చేస్తున్నారు. వా- ఆ, ఆ వాళ్ళు వండుకునేవన్నీ కూడా ఇక్కడి నుంచే తీసుకుంటున్నారు ఫుడ్. సో ఇక్కడ ఏంటంటే ఈ కెమికల్ ఫర్టిలైజర్స్ అవి ఏమీ లేకుండా, పొల్యూషన్, సాయిల్ పొల్యూషన్ కానీ ఏదీ లేకుండా మంచి సేంద్రియ ఎరువులతో వాళ్ళే తయారు చేసుకుంటూ మొక్క ఆ, ఈ గార్డెన్ని పెంచుతూ మొత్తం కాయగూరలన్నీ వాళ్ళు పె- ఆ, పెంచుకోవడం జరుగుతుంది. చాలా మందికి ఆ, ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఉన్నారో వాళ్ళకి ఔత్సాహకారులకి ఇంట్రెస్ట్ కలిగిస్తూ వాళ్ళు ఇనిషియేషన్ తీసుకోవడం చాలా సంతోషకరం. మన వైజాగ్ ఎకో ఫ్రెండ్లీ జోన్గా చేసిన ప్రోగ్రాంలో ఇదొక భాగము అండ్ చాలా సక్సెస్ఫుల్గా జరుగుతున్నందుకు నేను చాలా నేను దీంట్లో ఒక పార్ట్ అయినందుకు చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాను.
One, Hello everyone, I am Kaushalya Ghosh and I am a degree student doing my final year in B S c Economics, and this is Ramadevi madam. She created all these miniatures out of waste, and we can see everything here from utensils, cutlery and showpieces. This is a very good and inspirational thing for us young generation to, to not let the waste be waste, to create something best out of waste. And we also have, and this is Sarita ma'am. And Sarita ma'am has a terrace garden, the vertical garden. Could you please tell something about it, ma'am?
Yeah, actually, uh, I want to give a message to all the gardeners or gardening enthusiasts uh, that uh, even if there is no place, we can grow vertical gardens in a very small place. So I have just made some models regarding that, and I'm just giving a practical demo to all the visitors uh, to bring awareness that uh, place is not a constraint if you have interest in gardening. Thank you.
It is not only about plants and it could, uh,
లేదు, it is about plants అండి. It is member.
not only about plants.
అందరికీ నమస్కారం అండి. నా పేరు వనజ. నేను ఆర్వైఎస్ఎస్లో విశాఖపట్నం జిల్లాలోని మార్కెటింగ్ ఎన్ఎఫ్ఏగా వర్క్ చేస్తున్నానండి. ఇది మురళీనగర్ టెర్రస్ గార్డెన్ అండి. టెర్రస్ గార్డెన్లో ఏటనేసి అంటే ఇప్పుడు పొలాలుండి పొలాల్లో వేసుకోవడమే కాకుండా ఇంటి దగ్గర ఇంటి పైన ఎంత స్థలం ఉంటే అంత స్థలంలో కూడా వాళ్ళు తినడానికి ఆ, మట్టుకైనా కూడా కూరగాయలు అన్ని మొ- మొత్తం అన్ని రకాల మొక్కలు వేసుకోవడం జరుగుతుంది. వీళ్ళకి మా తరపు నుంచి మేము చేయాలనుకునేది ఏంటి అనేసి అంటే ఇప్పుడు నేచురల్ గా పండిస్తున్నారండి వీళ్ళు, ఏమి మందులే కొట్టకుండా. కనుక మేమేం చేయాలనుకుంటున్నాం అంటే వీళ్ళు సిటీలో ఉంటున్నారు కదా, కషాయాలు అవన్నీ తయారు చేసుకోలేరు కనుక మా తరపు నుంచి ఫార్మర్స్ దగ్గర నుంచి కషాయాలు తయారు చేయించేసి వీళ్ళకి అందుబాటులో ఉంచడం. నెక్స్ట్ ఏంటంటే నారు కూడా దేశీ విత్తనాలతో నారు కూడా వీళ్ళకి అవైలబుల్ గా ఉండేటట్టు చేయడం. Thank you అండి.
ఇవాళ ఎస్ఎస్ ఫంక్షన్ హాల్లో ఏదైతే ఎగ్జిబిషన్కి రావటం జరిగిందో, ముఖ్యంగా ఉదయ్ భాస్కర్ గారి పెయింటింగ్స్, అత్యద్భుతమైన పెయింటింగ్స్ చూడడానికి, అలాగే రమాదేవి గారి మీనియేచర్ ఏదైతే ఉందో ఆ, వ్యర్థం నుంచి అర్థాన్ని తీసుకొచ్చే విధంగా ఒక అద్భుతమైన మీనియేచర్స్ తయారు చేయడం జరిగింది. అన్ని రకాల శాంపిలింగ్, అలాగే మైన్యూట్ డీటెయిలింగ్ కూడా చేయటం జరిగింది. రమాదేవి గారు కూడా అద్భుతంగా ఆ, ప్రదర్శన చేయటం జరిగింది. అలాగే ఇక్కడ మన ఎస్ఎస్ గార్డెన్స్ అధినేత ఆ, సరిత గారు వారి యొక్క రూఫ్ గార్డెన్, ఇక్కడ కూడా అన్ని కూడా ఎన్విరాన్మెంట్ ఫ్రెండ్లీ వెజిటబుల్స్, అలాగే లీఫీ వెజిటబుల్స్, అనేక ఫ్లవర్స్ ఇవన్నీ కూడా పెంచడం జరుగుతుంది. అందరికీ కూడా ఆ, మన ఏదైతే మన ఇంట్లో ఆ, వేస్ట్ ఉందో ఆ వేస్ట్ నుంచి మనం ఏ విధంగా యూజ్ చేయొచ్చు అనే విషయాన్ని ఇక్కడ చూపించారు. ఆ విధంగా రీయూజ్, రెడ్యూస్, రీసైకిల్ అనే దానికి ఇది తార్కాణం. పిల్లలందరూ కూడా తప్పనిసరిగా చూడాలి, అందరూ కూడా ఇన్స్పైర్ అవ్వాలి. ఇది ఎన్విరాన్మెంట్కి అతి దగ్గరగా ఉండేది, అలాగే ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్కి ఉపయోగపడేది. ఆ విధంగా వీళ్ళందరికీ ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తూ, ఇది పిల్లలు ఎక్కువ చూస్తే బాగుంటుంది, అలాగే పెద్దలు కూడా తప్పనిసరిగా చూడాలి. వాళ్ళ యొక్క పాస్ టైం తప్పనిసరిగా దీనికి వినియోగించుకోవడానికి మన ఇంట్లో ఏవైతే కార్య కాయగూరలు ఉన్నాయో అవి మనం పండించుకునే విధంగా ఉపయోగపడుతుంది. వీళ్ళందరికీ మరొకసారి అభినందనలు తెలియజేస్తూ విజిట్ చేయడం కూడా ఆనందంగా ఉంది.
టెర్రస్ గార్డెన్ గ్రూప్ అండి. మేము ఇక్కడ మెయిన్గా ఈ ప్రోగ్రామ్ చేయడానికి మెయిన్ కారణం ఏంటంటే, అందరూ టెర్రస్ గార్డెన్ మీద ఇనిషియల్ స్టార్ట్ చేసిన వాళ్ళందరికీ ఎంకరేజ్మెంట్ చేయడానికి, అందరినీ ఎవరికైనా ఏమైనా ప్రాబ్లం సలహా కావాలన్నా, సహాయం కావాలన్నా, మొక్కలు పెంచుకోవాలన్నా మా గ్రూప్ హెల్ప్ తీసుకుని మీ వైజాగ్లో మొత్తం అంతా ఎవరైనా సరే they can start the terrace garden. ఇదే మా మెయిన్ ఉద్దేశం. ఇంకా పిల్లల్లో కూడా మేము ఈ అవేర్నెస్ చేయాలని ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేసాం. ఏదో స్టార్ట్ స్టార్ట్ అండ్ మోరోవర్ పిల్లలే రేపటి భవిష్యత్తు కాబట్టి మేము విద్యా సంస్థల నుంచి కూడా పిల్లల్ని ఆహ్వానిస్తాం. వాళ్ళు వచ్చి టెర్రస్ గార్డెన్ ఎలా స్టార్ట్ చేయాలి, ఎన్విరాన్మెంట్కి వాళ్ళ వంతు ఏ కృషి చేయాలి, ఏ రకమైన కృషి చేయాలి, అలాంటి విషయాల మీద కొంత అనుభవజ్ఞులైన వాళ్ళని కూడా పిలిచి వాళ్ళ చేత ఎలా ఇనిషియేట్ చేయాలి, ఏ ఎంత మినిమం లెవెల్గా, ఎంత మినిమం ఎక్స్ దీంతో వాళ్ళు they can help the environment అన్నది కూడా మేము వాళ్ళకి చెప్తాము. వాళ్ళ ఎన్విరాన్మెంట్ మీద ఎన్విరాన్మెంట్ మీద అవగాహన కల్పించడానికే మేము ఈ గ్రూప్ ఈ ఈ ప్రోగ్రామ్ని ఇప్పుడు స్టార్ట్ చేస్తాము.